ఏది పడితే అది మాట్లాడకూడదా? ఏ మాట పడితే ఆ మాట అనకూడదా? ఏ నోటి మాట కంట్రోల్ లేకపోతే ఏమైపోద్ది అని అంటారా? దైవజనమ, నీ నోటి మాటకి లేక నీ నాలుక్కి ఎంత శక్తి ఉందో పరిశుద్ధ లేఖనాల్లో చూస్తే జీవ మరణములు నాలుక వశం అని రాసింది. అంటే మరణమైన జీవమైన ఎవరి చేతిలో ఉందట? నాలుక చేతిలో ఉంది అంటాడు. విచిత్రం తెలుసా? అసలు జీవమరణాలు ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. మరణమును తప్పించుట యెహోవా వశం. కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం కదా. మరణాన్ని తప్పించటం అంటే ఒకరిని బ్రతికించటం, మరొకరిని ఎవరి చేతిలో ఉంది ఇది? ఎవరి వశం?